దేవుడు ఉన్నాడనే ధైర్యంతో నువ్వు నడవాలి. కానీ పాపం చేయడానికి భయపడాలి, లోకంలో చెడి నడక నడవడానికి భయపడాలి. దేవుళ్ళో ఉండడానికి నువ్వు భయపడే అవసరం లేదు. మనుషులు కాదు నీకు లెక్క చెప్పేది, దేవుడు లెక్క చెప్పాలి. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా నడుచుకుంటున్నావు, నువ్వు నీ నీ మార్గం ఎలా ఉంది ఒక్కసారి ప్రశ్నించుకో. మనుషులు అనుకోవచ్చు, నిన్ను మనుషులు నీ మీద నిందలు వేసినప్పుడు నువ్వు సంతోషంగా ఉండు. ఆ నిందలన్నీ దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వాదాలుగా మారుస్తాడు. ఎంతమంది నిన్ను అవమానపరుస్తున్నారో, ఎంతమంది నిన్ను చిన్న చూపు చూస్తున్నారో, ఎంతమంది నిన్ను పడవేయాలి అనుకుంటున్నారో వారి ముందే వారి ముందే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఎప్పుడు చీకటిని వెలుగ్గా మార్చువాడు. ప్రార్థన సాతాన్ని ఓడించిద్దనమాట. స్తుతిస్తే సాతాను పారిపోతాడు. దేవుడు నాకు తోడుగున్నాడు, నేను భయపడనని. నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు అనమాట. ఈరోజు నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు. ఎప్పటికీ నిన్ను దేవుడు కాపాడుతూ ఉంటాడనమాట. దేవుడు పాడు చేసేదాన్ని ఎవ్వడు బాగు చేయలేడు, దేవుడు బాగు చేసిన దాన్ని ఎవడు పాడు చేయలేడు. ఈ భూమి పైన ఎవరు పా ఎవ్వరు కూడా బాగు చేసిన దాన్ని పాడు చేయలేరు అనమాట. అలానే సొదొమ గొమొర్రా అనే మహాపట్టణం ఏమైందంటే దేవునికి విరోధంగా దేవుని దేవుని స్తుతించకుండా పాపము నిండిపోయిందంట. ఆ పట్టణం మీద నిప్పుల వర్షాన్ని కురిపించాలనుకున్నాడంట దేవుడు. నిప్పుల వర్షం చూడండి, నిప్పుల వర్షం చేత ఆ పట్టణంలో మరి ఆ పట్టణంలో ఉన్న వారందరినీ అంతం చేసేయాలి అని మనుషులు కాదనుకుంది, దేవుడు అనుకున్నాడంట. అనుకొని అప్పుడు అబ్రహాం అంటాడయ్యా, వంద మరి వంద మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని రక్షిస్తావా దేవా అంటే, వంద మంది కాదు పది మంది ఉన్న ఆ పట్టణాన్ని నేను రక్షిస్తానన్నాడంట. అంటే పది మంది కూడా నీతిమంతులు లేరంట, ఒక్కళ్ళు కూడా నీతిమంతులు ఆ పట్టణంలో లేరంట, అందరు పాపులేనంట. అందుకని దేవుడు ఆ పట్టణం మీద నిప్పుల వర్షాన్ని కురిపించాడు. నిప్పుల వర్షాన్ని కురిపిస్తే వాళ్ళందరూ చనిపోయారంట, ఒక్కరు కూడా మిగలలేదు. ఇప్పుడు కూడా సొదొమ గొమొర్రా అనే పట్టణం ఉంది, ఆ పట్టణంలో గడ్డి మొలవదంట. చూడండి, దేవుడికి దేవునికి మనము ఇష్టం లేని క్రియ చేసినప్పుడు దేవుని ఆ దేవుడు మీ దేవుడు మనకు తెచ్చే శాపం ఎలా ఉండిద్దంటే భయంకరమైన శాపం అన్నమాట.